ఆయన అందరికీ నమస్తే, నేను మీ రాజేష్. దీని కలర్ వచ్చేసి కిక్రే అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండు ఇరవై రెండు మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మన మార్కెట్లో తొమ్మిది వేలు అయితే చెప్పారండి. పర్లేదండి, కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది, తీసుకోవచ్చు. నచ్చితే కనుక మన Rajesh Fham సబ్స్క్రైబ్ చేయండి. ఆయన అందరికీ నమస్తే. దీని కలర్ వచ్చేసి కాకినాడలో అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మన విజయవాడ మార్కెట్లో తొమ్మిది వేల కింద అయితే చెప్పారండి దీని కాస్ట్. కోడిపిల్ల చూసుకోవచ్చండి, చాలా బాగుంది. పెరుగు క్రాస్ సంబంధించి.
ఛాన్స్ ఇచ్చేవాడిని చెబుతాను, ఎవరికి
దీని కలర్ వచ్చేసి కోడికాడాగండి, టోపీ రేజా. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మనకి మార్కెట్లో ఏడు వేలు అయితే చెప్పాడండి. కోడిపిల్ల అయితే చాలా మంచిది అన్నారు. నచ్చితే లైక్ చేయండి. దీని కలర్ వచ్చేసి అబ్రాస్ అండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ అయితే మూడు కేజీలు చిల్లర ఉంటుందండి. దీని వయసు అయితే సంవత్సరం కింద చెప్పారండి. దీని కాస్ట్ అయితే కనుక మార్కెట్లో ఎనిమిది వేలు అయితే చెప్పారండి. చాలా అంటే చాలా స్పీడ్ అన్నారు. అండ్ ఇక్కడ కనిపించే సేతువ అండి, పసింగల్ సేతువ. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర నుంచి ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మార్కెట్లో ఏడు వేలు అయితే చెప్పారండి.
రాజేష్ వస్తుందండి, Rajesh
ఆరు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. బాగుంది కోడిపిల్ల, చాలా బాగుందండి.
పదివేలు పదివేలు
దీని కలర్ వచ్చేసి నెమలి పింగళండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక మన మార్కెట్లో తొమ్మిది వేలు అయితే చెప్పారండి. ఎనిమిది వేలు ఫైనల్ ఇస్తానన్నాడు. చాలా బాగుంది కోడిపిల్ల అయితే, కాకపోతే రేటే కొద్దిగా ఎక్కువ అనిపించింది. ఇదిగోండి ఇక్కడ కనిపించేది సేతువ అండి, పసింగల సేతువ. వయసు అయితే సంవత్సరం ఉంటుందండి. హైట్ అయితే ఇరవై ఇరవై మూడు ఉంటుంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీల నుంచి మూడు కేజీల లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదు వేలకి ఇస్తానన్నారు. కొద్దిగా ఫుల్ రిచ్ వాటర్ అండి. కాకపోతే ఒక కొన్న అయితే కొద్దిగా లేదండి, లాస్ అయిందండి. అది కనిపించదండి కోడి కాకడాకండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర ఉంటా ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే నాలుగు వేలు అయితే చెప్పారండి. కోడిపిల్ల పరంగా అయితే పర్లేదండి, మంచిదేనండి ఇది.
అడగండి అనండి, అప్పుడు మనం అడిగింది ఆడు కోళ్ళు ఇచ్చేవాడికి ఇదేం చెప్పాడు దాన్ని బయటికి పెట్టుకో అన్నాడు.
దీని కలర్ వచ్చేసి పింగళండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉందండి.
బాగా పడ్డాడు. నాకు నచ్చింది ఏంటంటే మెడ లేదు, మైనస్ ఇంటికాడ
వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర ఉందండి. దీని కాస్ట్ అయితే కనుక మూడున్నర చెప్పారండి.
లోపల ఒక డేగ ఉంది.
మూడు వేలు ఫైనల్ ఇచ్చేసారు. కోడిపిల్ల అయితే చాలా మంచిదండి, బాగుంది.
బయట
ఇది కనిపించేది ఎర్రకెక్కరండి. హైట్ అయితే ఇరవై మూడు ఉందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలన్నర రెండు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఐదు వేలు అయితే చెప్పారండి. కోడిపిల్ల అయితే పర్లేదు, చాలా బాగుంది ఇది కూడాను. పరుగు పాటు అండి. కాకపోతే కానీ కనిపించేది ఎర్ర బ్రాస్ అండి. ఆ బ్రాస్ వస్తుంది, ఎర్ర రసంగి వస్తుంది. హైట్ అయితే ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఆరు వేలు అయితే చెప్పారండి.
అది ఎలాంటి తొందరగా
కనిపించేది కాకినాడ అండి, పట్టాయండి. హైట్ అయితే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక రెండు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే మనకి ఆరు వేలు అయితే చెప్పారండి. ఐదు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. మనకు కనిపించేది కొప్పురేజ రసింగ్ అండి. హైట్ అయితే కనుక ఇరవై రెండున్నర ఇరవై రెండు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలు మూడు లోపు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే కనుక ఐదు వేలు అయితే చెప్పారు. నాలుగు వేలు ఫైనల్ ఇస్తానన్నారు. దీని ఇక్కడ కనిపించేది ఎర్రబొట్లు పింగళండి. ఇది హైట్ అయితే ఇరవై రెండున్నర ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు కేజీలున్నర మూడు కేజీలు ఉంటుందండి. దీని కాస్ట్ అయితే తొమ్మిది వేలు అయితే ఫైనల్ చెప్పారండి. చాలా అంటే చాలా మంచిదండి. అందుకే కాస్ట్ కూడా బాగా ఎక్కువ చెప్పారు. కనిపించేది కాకండి, చాలా రేర్ కలర్ అండి ఇది. ఈ మధ్యన అంతరించిపోతున్న కలర్లు ఇది ఒకటి అండి. దీని కలర్ ఖచ్చితమైన కాకండి. హైట్ అయితే ఇరవై రెండు ఉంది. వెయిట్ అయితే కనుక రెండు కేజీలు రెండు కేజీలున్నర ఉంటుందండి. దీని కాస్ట్ అయితే ఐదు వేలు అయితే చెప్పారండి. ఫైనల్ రేట్ అన్నారు. అంతరించిపోతున్న రంగులు ఇది ఒకటి అండి. అండ్ ఇక్కడ కనిపించే సేతు అండి. హైట్ అయితే కనుక ఇరవై మూడు ఉంటుందండి. వెయిట్ అయితే కనుక మూడు మూడు కేజీల లోపు ఉంటుందండి.
నువ్వు అలాంటప్పుడు వెయ్యి బాగా.
దీని కాస్ట్ అయితే కనుక ఏడు వేలు అయితే చెప్పారండి. ఆరు వేలు ఫైనల్ ఇస్తాను. నచ్చితే లైక్ చేయండి, ఎస్ Rajesh Fham సబ్స్క్రైబ్ చేయండి ఛానల్.